రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల karkataka rasi వారి రాశి ఫలితాలు. ఈ karkataka rasi వారికి ఈ మార్చి నెలలో జరిగేది ఇదే. గుండెను రాయి చేసుకొని ఈ వీడియో చూడండి. karkataka rasi వారికి ఈ నెల కొన్ని సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. ఈ నెల karkataka rasi వారికి ఎలా ఉంటుందో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే karkataka rasi వారు ఈ నెల ఎలాంటి సంఘటనలు చూడబోతూ ఉన్నారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మార్చి నెలలో karkataka rasi వారికి ఎలా ఉందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తూ ఉన్నాడు. కేతువు కన్యలో సంచారం చేస్తూ ఉన్నాడు. రవి గ్రహాల మరియు శనిగ్రహం కుంభరాశిలో ఉన్నాయి. ఈ మార్చి నెల పద్నాలుగున రవి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు కూడా మీనరాశిలో వక్రించి సంచారం చేస్తాడు. బుధుడు మార్చి పదిహేనున మీనంలోనికి ప్రవేశిస్తాడు. బుధ వక్ర సంచారం ప్రారంభమవుతుంది. ఇంకా శుక్రుడు కూడా మీనరాశిలో వక్రించి సంచారం చేయనున్నాడు. మార్చి నెల రెండవ తేదీన శుక్రుడు మీనరాశిలోనికి ప్రవేశించి వక్ర సంచారం చేస్తాడు. రాహువు ఆల్రెడీ మీనరాశిలోనే ఉన్నాడు. మొత్తం మీద ఈ నెల మీనరాశిలో నాలుగు గ్రహాలు ఉంటాయి. అందులో రెండు గ్రహాలు వక్ర సంచారం చేస్తాయి. అయితే ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ నెల ఏం జరుగుతుందో, వీరు ఈ నెల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా తెలుసుకుందాము. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు అశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట కాకుండా కాపాడుతుంది. అహంభావము లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని మర్చిపోరు. karkataka rasi వారిని నమ్మించి మోసగించుట చాలా సులభం. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగట్టగలుగుతారు. karkataka rasi వారికి జ్ఞాపక శక్తి అధికముగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులకు కూడా స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వేరే ఒకరి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యాన్నైనా సరే చేయగలుగుతారు. karkataka rasi వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు అనుకూలతలు, కొన్ని సవాళ్లు మిళితమైన సమయం. ఈ నెలలో ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక పరిస్థితి, ఉద్యోగము, ప్రేమ సంబంధాలు, కుటుంబ జీవితం వంటి విషయాల్లో కొన్ని కీలక మార్పులు జరగవచ్చు. అనవసరమైన ఒత్తిడిని తగ్గించుకుని ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకుంటే విజయాలు సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఈ నెల కెరియర్ పరంగా, ఉద్యోగం పరంగా ఎలా ఉందో కూడా చూద్దాం. ఈ నెల ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఊహించని మార్పులు రావచ్చు. కొన్ని కొత్త బాధ్యతలు స్వీకరించవలసిన అవసరం ఉంటుంది. ఉన్నత స్థాయి ఉద్యోగాలు చేసేవారు నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. మేనేజ్మెంట్ వర్గంతో సమన్వయం అవసరం. ఉద్యోగం మారాలని అనుకునే వారికి మార్చి రెండో అర్ధభాగం నుండి అవకాశాలు వస్తాయి. కొంత ఉద్యోగ అవకాశాలకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం పరంగా చూసినట్లు అయితే వ్యాపారవేత్తలు ఈ నెల చాలా జాగ్రత్తలు పాటించాలి. కొత్త పెట్టుబడులు పరిశీలించిన తర్వాత మాత్రమే చేయాలి. వ్యాపారం గురించి ఇతరుల వద్ద మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. లాభ నష్టాల విషయంలో చిన్న చిన్న గొడవలు జరుగుతాయి. పెట్టుబడుల విషయంలో మోసాలు జరిగే అవకాశం కూడా ఉంది. తొందరపడి ఎవరికీ మాట ఇవ్వకండి. ఈ రాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఆర్థిక పరంగా ఈ నెల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. ఆకస్మిక ధనలాభాలు కొందరికి లభించవచ్చు. అనవసర ఖర్చులను నియంత్రించుకోవాలి. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభాన్ని కలిగించవచ్చు. రుణం తీసుకోవాలనుకుంటే ముందు తీసుకున్న అప్పులను క్లియర్ చేసుకోండి. అనవసరంగా అప్పులను తీసుకుని చిక్కుల్లో పడకండి. అప్పులు చేయటం వల్ల పరువు నష్టం కలుగుతుంది. ఈ నెల మీరు ఆర్థిక ప్రయోజనాలను బాగా పొందుతారు. చూసి డబ్బును ఖర్చు చేస్తే అప్పులు తీసుకునే అవసరం ఉండదు. పిల్లల కోసం అధికంగా డబ్బు ఖర్చు చేస్తారు. కొందరు బంధువులు మీ వద్ద చెయ్యి చాస్తారు. కొన్ని సందర్భాల్లో మీ జీవిత భాగస్వామికి తెలియకుండా మీ బంధుమిత్రులకు డబ్బు సహాయం చేస్తారు. లోన్స్ లభిస్తాయి. వస్తు వస్త్రాలను కొనడానికి డబ్బును బాగా ఖర్చు చేస్తారు. ఈ రాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం మరియు ప్రేమ జీవితం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాము. కుటుంబ ప్రేమ సంబంధాల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదురుకావచ్చు. ఇంట్లో ముఖ్యమైన విషయాల్లో స్పష్టత కలిగి ఉండాలి. దాంపత్య జీవితంలో భావోద్వేగాల ప్రభావం అధికంగా ఉండవచ్చు. సమన్వయంతో వ్యవహరించాలి. కర్కాటక రాశికి చెందిన వారికి ఎవరైతే సంతానం ఉన్నారో వారి వల్ల ఈ నెల మీరు నష్టాలను చూడబోతూ ఉన్నారు. పిల్లలు మీకు కొన్ని విషయాల్లో ఇబ్బందిగా మారుతూ ఉంటారు. మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. మీ పిల్లలు చెడు వ్యసనాలకు బానిసగా మారకముందే జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మీకు మీ పిల్లల గురించి దిగులు మొదలవుతుంది. వారు సొంతంగా ఏ నిర్ణయం తీసుకున్నా అది మీకు నచ్చదు. అన్నీ మీకు చెప్పి చేయాలని పెట్టిన షరతు తప్పుతారు. వారి ఆలోచనలు మీ ఊహకు అందవు. పిల్లలు మీ మాటకు ఎదురు చెప్తూ ఉంటారు. వారి ప్రేమ వ్యవహారాలు మీకు మరింత చిరాకును కలిగిస్తూ ఉంటాయి. పిల్లలకు సంబంధాలు చూస్తున్నట్లు అయితే అవి కొన్ని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. మీ పిల్లలు మీ బంధువర్గం వారితో గొడవలు పడే అవకాశం కూడా ఉంది. అయితే ఇతరుల మాటలను విని మీ పిల్లలను నిందించకండి. మీ పిల్లలు చెప్పే విషయాన్ని కూడా వినండి. పిల్లలకు వాహనాలు నడపమని ఇచ్చి చెడగొట్టకండి. పార్టీలకు వెళ్తాం అంటే వద్దు అని చెప్పండి. ముఖ్యంగా నైట్ పార్టీలకు పంపకండి. పిల్లలకు సాంప్రదాయ విలువలను నేర్పించే ప్రయత్నం చేయండి. ఈ నెల మీరు మీ పిల్లలను ఓ కంట కనిపెట్టుకుని ఉండాలి. ఈ రాశి వారికి ఈ నెల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు, తలనొప్పులు, జీర్ణ సమస్యలు రావచ్చు.
ధ్యానము, యోగా చేయటం మంచిది. సరైన ఆహారపు అలవాట్లు పాటించాలి. నిద్రలేమి సమస్యలను అధిగమించేందుకు గుణాత్మక విశ్రాంతి అవసరం. ఈ నెల మీరు ఉత్సాహంగా, ధైర్యంతో ముందుకు వెళ్తారు. ఇంటి నిర్మాణ పనులు కొనసాగుతూ ఉంటాయి. శరీర సౌఖ్యం కలుగుతుంది. ప్రయాణ వల్ల లాభాలు కలుగుతాయి. దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఇంటి భోజనాన్ని తినండి. ప్రయాణాలు చేసినప్పుడు ఇంటి వద్ద నుండి ఆహారం తీసుకుని వెళ్ళండి. ఉద్యోగ వ్యాపార పరంగా చేసే ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. కొత్త వ్యక్తుల పరిచయం లాభాలను కలిగిస్తుంది. వివాహాది శుభకార్యాలకు హాజరవుతూ ఉంటారు. ఎంతో కొంత ఇతరులకు సహాయం చేస్తారు. ఆస్తి వృద్ధి చెందుతుంది. ఆస్తుల విలువలు పెరుగుతాయి. పంట భూములు, ఖాళీ స్థలాలు వంటి వాటికి విలువలు పెరుగుతాయి. ఈ నెలలో ముఖ్యమైన గ్రహస్థితులు ఈ విధంగా ప్రభావితం చూపుతాయి. శనిగ్రహం కుంభరాశిలో ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. మార్చి ఇరవై తొమ్మిదిన శని మీనంలోనికి ప్రవేశించటంతో ఈ కర్కాటక రాశి వారికి కొన్ని సానుకూల మార్పులు కలుగుతాయి. గురుగ్రహం వృషభంలో పదకొండవ స్థానంలో ఉండటం వల్ల ఈ కర్కాటక రాశి వారికి మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. అదేవిధంగా కొత్త అవకాశాలు వస్తాయి. రాహువు మీనరాశిలో తొమ్మిదవ స్థానంలో ఉండటం వల్ల విదేశీ ప్రయాణాలు, ఉన్నత చదువులకు అనుకూలత కనిపిస్తుంది. కేతువు కన్యారాశిలో మూడవ స్థానంలో ఉండటం వల్ల కర్కాటక రాశి వారిలో మానసిక స్థైర్యం పెరుగుతుంది. సూర్యుడు, బుధుడు కలిసి ఉండటం వల్ల కొత్త అవకాశాలకు దారితీస్తుంది. ఈ నెల కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలను సూచిస్తుంది. కెరియరు, ఆర్థిక పరంగా కొన్ని ఒత్తిడులు ఎదురైనా సరైన ప్లానింగ్తో సమస్యలను అధిగమించవచ్చు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరము. కుటుంబ జీవితం కొంత ఒడిదుడుకులను చూపించినా సహనం పాటించటం వల్ల సమస్యలు అధిగమించవచ్చు. సామాన్యంగా ఈ నెలలో క్రమశిక్షణ, ఆలోచనాత్మక నిర్ణయాలు, ఆరోగ్య పరిరక్షణ పాటిస్తే విజయాలను అందుకోవచ్చు. ఈ నెలలో కర్కాటక రాశి వారు కొన్ని పరిహారాలను పాటించటం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. సోమవారం శివుణ్ణి పూజించటము, శనివారం హనుమాన్ చాలీసా పాటించటము, విష్ణు సహస్రనామ పారాయణం చేయటము, గోసేవ చేయటము, దాన ధర్మాలు చేయటం. కర్కాటక రాశికి చెందిన వారందరూ కూడా ఈ మార్చి నెలలో ఈ పరిహారాలు చేస్తే మంచి లాభాలను పొందుతారు. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు రెండు ఆరు పది పదహారు ఇరవై రెండు ఇరవై ఐదు. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఐదు తొమ్మిది పద్నాలుగు పదిహేడు ఇరవై మూడు ఇరవై ఆరు. ఇవి మార్చి నెల కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు.
ఈ రాశికి చెందినవారు గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులలో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ప్రతిరోజు ఓం అనే మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. అలాగే గురువు యొక్క అనుగ్రహం కొరకు గురువారం రోజులలో శ్రీ మహావిష్ణు, సాయిబాబా, శ్రీ దత్తాత్రేయ, శ్రీ మహాగణపతి ఆలయాలను దర్శించవచ్చు. కర్కాటక రాశి వారు మంచి ఆరోగ్యము, ధైర్యము కోసం ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించాలి. అదృష్టము, శ్రేయస్సు, కళాత్మక ప్రతిభ కోసం శ్రీకృష్ణుణ్ణి, సరస్వతీదేవిని పూజించాలి.
కోతులకు బెల్లం తినిపించండి. హనుమాన్ ఆలయంలో మానసిక శారీరక ఆనందం కోసం స్వీట్లు పంచండి. బుధవారం రోజులలో తప్పనిసరిగా శ్రీ మహావిష్ణువును మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. కర్కాటక రాశి వారిపై చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది.